జై జవాన్, జై కిసాన్, జై భారత్. ఉగ్రవాదాన్ని మాతరం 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 మాతరం
మాతరం మాతరం. ఉగ్రవాదాన్ని, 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 భారత్ ఉగ్రవాదాన్ని, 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 ఉగ్రవా మాతరం మాతరం. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. మాతరం మాతరం. ఉగ్రవాదాన్ని, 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 ఉగ్రవాదం, ఉగ్రవాదాన్ని. నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. నరేంద్ర మోదీ గారికి, భారత్ మాతాకి. ఉగ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. ఉగ్రవాదం. మాతరం, వందే మాతరం, వందే మాతరం.
లాంగ్ లాంగ్ ఉన్నది బాగుండేది.
ఖబర్దార్, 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 ఖబర్దార్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
వందే మాతరం.
వందనం వందనం, సైనికులకు వందనం.
ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్.
పర్యాటకులపై ఉగ్ర దాడులు చేసినటువంటి ఉగ్ర మూలకల మూకలు ఎవరైతే ఉన్నారో వారికి బుద్ధి చెప్పేటట్లు మొన్న Operationsindhoor అని చెప్పి ఒక నామకరణం చేసి మే మే ఏడో తారీఖున ఉగ్రవాదులు ఎక్కడైతే దాగుని పాకిస్తాన్ ప్రాంతంలో దాగుని ఉన్నారో ఆ స్థావరాల్లోకి వెళ్ళి వారిని ఇంచుమించు వంద మంది ఉగ్రవా ఉగ్రవాదులను మట్టి కల్పించినటువంటి భారత ఆర్మీలో ఇద్దరు నారీమణులు ఉన్నారు. ఇద్దరు నారీ నారీమణులు ఉన్నారు. వారిద్దరికి కూడా భారతదేశం నుంచి నూట నలభై కోట్ల ప్రజలందరి నుంచి కూడా మేము వారిని వారి యొక్క పోరాట స్ఫూర్తిని మేము అభినందిస్తా ఉన్నాము.
ఇవాళ ఏదైతే భారతదేశ సమగ్రతని, సార్వభౌమాధికారాన్ని కాపాడడం కోసం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సైనికులు ఉగ్రవాదం పైన Operationsindhoor పేరుతో ఉగ్రవాద నిర్మూలన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదం ద్వారా భారతదేశాన్ని విచ్ఛిన్నం చెయ్యాలి, భారతదేశాన్ని ఇబ్బందుల పాలు చెయ్యాలని చేస్తున్న ప్రయత్నాన్ని ఇవాళ సమర్థవంతంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తిప్పికొట్టడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ పాకిస్తాన్లో వేళ్లు ఊనుకున్న ఉగ్రవాద శిబిరాలన్నింటినీ ఇరవై ఐదు నిమిషాల వ్యవధిలో భారతదేశ సైనికులు విచ్ఛిన్నం చేయడం, దానికి ప్రతిగా పాకిస్తాన్ మరలా సాధారణ పౌరుల్ని బోర్డర్లో ఎవరైతే ఉన్నారో సాధారణ పౌరుల పైన హింస ప్రేరేపించి అమాయక ప్రాణాలు బలికొనడం జరుగుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో ప్రతి భారతీయుడు ఇవాళ నరేంద్ర మోడీ గారికి అండగా నిలవాలి, భారత సైన్యానికి అండగా నిలవాలి, భారతదేశానికి అండగా నిలవాలనే ఉద్దేశంతో ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడం కోసం, సైన్యానికి ప్రతి భారతీయుడు అండగా ఉన్నాడని తెలియజెప్పడం కోసం ఇవాళ అనపర్తిలో కూటమి నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కలిసి ఒక శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరిగింది. భారత సైన్యానికి ప్రతి భారతీయుడు అండగా ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు తీసుకున్న ఉగ్రవాద నిర్మూలన చర్యకి ప్రతి భారతీయుడు మద్దతు ఇస్తున్నాడని తెలియజేయడమే ధ్యేయంగా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారు, జనసేన నాయకులు నాగు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు అందరూ పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి భారతీయుడికి విజ్ఞప్తి చేసేది ఒకటే, భారతదేశానికి అండగా నిలవాలి, సైన్యానికి నైతిక మద్దతు ఇవ్వమని సవినయంగా కోరుకుంటా ఉన్నా.
నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి దిశగా దూసుకొని వెళ్తున్న ఈ తరుణంలో భారతదేశ అభివృద్ధిని తట్టుకోలేనటువంటి పాకిస్తాన్, చైనా ఈ రెండు దేశాలు కూడా భారతదేశ అభివృద్ధిని నిరోధించాలని చెప్పి పాకిస్తాన్ ఒక పావుగా వాడుకుంటూ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారిని మన పర్యాటకులపై కాశ్మీర్లో, మన కాశ్మీర్లో వాళ్ళు దాడులు చేసి ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకున్న ఈ క్రమంలో జరిగినటువంటి ఆ ఘటనకి ధీటుగా నరేంద్ర మోదీ గారి పాలనలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వెంటనే సమాధానం చెప్పడం జరిగింది. ఎక్కడైతే కాశ్మీర్ ప్రాంతంలో ఒక భారత మహిళ యొక్క నుదుటన ఉన్నటువంటి సింధూరాన్ని తొలగించడం జరిగిందో అలాంటి మహిళలతోనే ఇద్దరు మహిళలతోటి పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్ర స్థావర స్థావరాలపై దాడి చేసి వంద మంది ఉగ్రవాదులను హతం చేయడం, అదేవిధంగా Operationsindhoor పేరుతో ఇంకా భవిష్యత్తులో పాకిస్తాన్ లో నలుమూలలా దాక్కున్నటువంటి ఉగ్రవాదులను బయటికి లాకి వాళ్ళని అంతం చేయడంతో పాటు పాకిస్తాన్కు ఉన్నటువంటి కోరలను విరిచే ప్రయత్నం భారతదేశం ఇప్పుడు చేస్తా ఉంది. అందుకు భారత ఆర్మీకి మన ప్రజలందరం కూడా మద్దతు తెలియజేయాలని చెప్పి అందుకు దేశంలో ఉన్నటువంటి భారత ప్రజలందరినీ కూడా మనం చైతన్యం చేయడానికి ఈ రోజు మనం ఎలాంటి ప్రయత్నాలు ర్యాలీలు చేయడం జరుగుతూ ఉంది. anaparthi anaparthi గ్రామంలో, anaparthi నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఘనంగా జరిగినటువంటి ఈ ర్యాలీలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పాల్గొనడం ఇది దేశ ప్రజల యొక్క ఐక్యతకు చిహ్నం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.